చిరుగులు ఉన్నాయమ్మా. అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మొట్టమొదటి ముఖ్యమంత్రి. ఒకే కోటు ఉంది ఆయనకి, బాగుండదు ముఖ్యమంత్రి అయ్యాక ఒట్టినే పెడితే కనీసం కోటు అయినా వేసుకోవాలి. దానికి చినుగులు ఉన్నాయి. ఆ చినుగులు కనపడకుండా శాలువా కప్పాడు ఆయన. ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకం అనుకుంది. అప్పుడైనా 53లో ముఖ్యమంత్రి అయిన వాడు అలా ఉన్నాడు. రాష్ట్రాలు బాగున్నాయంటే ఎందుకు బాగుంటాయి అందరికీ తెలుసు. చాకమూర్తులైన పరిపాలకులు ఉంటే బాగుంటాయి, అంతకంటే ఉంది. ఇవాళ ఆ విషయం కూడా చెబుతాడు Chanakya, రాజకీయాలు ఎలా ఉండాలో. కువస్త్రత శుభ్రతయా విరాజతే. వస్త్రం చినిగిపోయింది నిజమే, దాన్ని శుభ్రంగా ఉతుకు, తెల్లగా ఉండేలా చూసుకో, ఎవడేం మాట్లాడ్డు. మనం ఏం చేసుకుంటాం, కాస్త చినుగులు పట్టగానే దరిద్రపు కొంప, ఇంకా మళ్ళీ దీన్ని ఉతుక్కోవడం ఎందుకు, అదో దండగా అని అలాగే ఇంకా దాన్ని మాసిపోయేలా చేస్తాం. కాలర్ దగ్గర మురికి, పైన మురికి, అంతా మురికి. ఈ చినుగులతో మురికి కూడా కలిసేసరికి మొహం కూడా మురికిగానే ఉంటుంది. అప్పుడు నిజంగానే మన మొహం ఎవడికి చూడబుద్ధి కాదు. ఏమి ఇంట్లో నిజంగా ఐశ్వర్యం లేకపోవచ్చండి, స్నానానికి నీళ్లు లేవా అండి, దొడ్లో పూసిన పువ్వులు లేవా అండి? ఇంట్లో ఉండే స్త్రీ శుభ్రంగా స్నానం చేసి ఉన్నంతలోనే ఉతికిన చీర కట్టుకుని దొడ్లో పూసిన నాలుగు పువ్వులు తలలో పెట్టుకుంటే లక్ష్మీదేవిలో ఉండదండి. ఎవరికి కావాలంటే ఆవిడ ఐశ్వర్యం, దండం పెడతారు వెంటనే. అలా ఉండాలి. అంతేకాని దొడ్లో పువ్వులు ఉన్నా సరే అక్కడ తలలో పెట్టుకోవడం, ఉన్నంతలో అందంగా ఉండడం మానేసేసి మనకు బంగారపు ఆభరణాలు లేవు, మా మేనత్త కూతురుకున్నాయి, మా తోడుకోళ్ళకున్నాయి, నీకెందుకమ్మా, వాళ్ళ క్యాన్సర్ కూడా ఉంది, నీకు లేదు, సంతోషించు. మరి అది చెప్పరే, మా తోడుకోళ్ళ క్యాన్సర్ వచ్చింది నాకు కూడా రాలేదని ఎవరో అండను నేను వినలా, బాగా వచ్చింది అండమే విన్నా. మా తోడుకోళ్ళ క్యాన్సర్ ఉండదు నీకు రాకపోవడం అదృష్టమైనప్పుడు తోడుకోళ్ళకి ఐశ్వర్యం ఉండదు నీకు రాకపోవడం కూడా అదృష్టమే. మంచి శుభం అన్నీ మనకు కావాలి, చెడు ఏదైనా ఉంటే అవతల వాళ్ళకి వెళ్ళిపోవాలి. లోపం ఎక్కడుంది? మనిషి మనస్సులో ఉంది. విగ్రహాల చుట్టూ తిరిగితే ప్రయోజనం ఉందండి? ఎన్ని నదుల్లో స్నానం చేసినా ఒకటి ఈ మనస్సులో ఉండే మురికి కడగనంత వరకు. దేన్నో రకంగా కప్పుకోవయ్యా, కాస్త కొన్నాళ్ళకి మళ్ళీ ఐశ్వర్యం పడుతుంది. అంతేకాదు, కదన్నతాచోష్ణతయా విరాజతే.